ఇప్పుడు మన రమేష్ గారు ఈ ధర్నా గురించి, అక్కడ ఉన్నటువంటి కార్యక్రమం గురించి మాట్లాడతారు.
ఏం లేదు,
ఓకే,
2018లో మేము కలకత్తా పోయాం సేమ్ ధర్నాకి. అప్పుడు ఆ ధర్నా చేసే రోజు అప్పుడు మనకు 5 లక్షల వరకే సీవై ఉండే, కానీ అక్కడ ఉన్నప్పుడే మాకు 8 లక్షల ఇన్ఫర్మేషన్ వచ్చింది. కాబట్టి ఇవాళ కూడా అక్కడ ధర్నా చేస్తున్నారు కదా, ఈ ధర్నా వెళ్ళినప్పుడు మనకేదైనా శాంక్షన్ అవుతుందని ఆశిద్దాం.
ఇంకా మాట్లాడా
మీరు పోతచ్చు రమేష్ అన్న.
మాట్లాడన్నా మాట్లాడు.
నేనేం మాట్లాడాలి?
అంతేనా?
ఈరోజు కలకత్తాలో జరుగుతున్నటువంటి ఈ చర్చలకు సంఘీభావంగా మన ఉమ్మడి వరంగల్, హన్మకొండ జిల్లాల నుంచి సింగరేణి విశ్రాంతి కార్మికులు అందరూ సమావేశమై వాళ్ళకు సంఘీభావం తెలుపుతున్నాము. మినిమం ప్రతి ఒక్క కార్మికులు 15,000 కన్నా తక్కువ ఉండద్దని అందరూ ఆకాంక్ష.
అన్న
అంతే ఇక ఇదే కదా అందరు చేసేది అంతే ఇక.
అందరు మాట్లాడేది అదే, మీరు చెప్పేది అదే.
మీ వాయిస్,
ఆయన మాట్లాడు.
మీ వాయిస్ మాట్లాడు సార్. అన్న కమలాకర్ మాట్లాడు. వాయిస్ వాయిస్ అన్న.
వాయిస్ ఏమున్నది, ఖచ్చితంగా పెన్షన్ కరువు భత్యంతో కూడిన పెన్షన్ ఖచ్చితంగా సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కలకత్తాలో ఉన్నటువంటి మన సోదరులు సోదరులు అందరూ కూడా దానికి సంఘీభావంగా ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మన విశ్రాంత కార్మికులందరికీ శుభాకాంక్షలు.
ధన్యవాదాలు.
కలకత్తాలో జరిగే ధర్నా విజయవంతం కావాలని కోరుకుంటున్నాం.
అన్న విద్యాసాగర్,
కలకత్తాలో జరిగే ధర్నాకు విజయవంతం కావాలని కోరుకుంటున్నాం.
కలకత్తాలో జరిగే ధర్నాకు విజయవంతం కావాలని.
గుప్తా గారు అన్న.
కలకత్తాలో జరిగే ధర్నా కార్యక్రమం విజయవంతం కావాలని కోరుకుంటూ.
ఓకే, thank you అన్న. ప్రభాకర్ గారు ఓకే మాట్లాడు. వెంకట సాయి
ఆ! అందరికీ నమస్కారం అండి. మా పదవీ విరమణ పొందిన కార్మికులంతా ఇక్కడ ఏకమై ఇక్కడ కూర్చున్నాము. మా డిమాండ్స్ ఏంటంటే 1998లో జరిగిన అగ్రిమెంట్ ప్రకారంగా ఆ పెన్షనే నడుతున్నది తప్ప ఇంకా వేరే ఏదైతే లేదు. 100 రూపాయలు ఉన్న 100 రూపాయలు, 500 ఉంటే 500 రూపాయలు, 1000 రూపాయలు ఉంటే 1000 రూపాయలే ఇస్తున్నారు తప్ప దానికి డిఏలు అవి ఇవి ఏమి లేవు. ఎప్పుడైతే ఏదైతే ఫిక్స్ అయిందో అదే ఫిక్స్ జీవితాంతం వరకు అదే ఇచ్చేటట్టు చేస్తున్నారు. మా జీవితాలు మార్చాలని, మా పెన్షన్ పెంచాలని కోరుతున్నాం.
అన్న.
కలకత్తాలో జరుగుతున్న ధర్నాకు సంఘీభావంగా సింగరేణి విశ్రాంతి కార్మికులు ఇక్కడ పబ్లిక్ గార్డెన్లో నిరసన తెలుపుతున్నారు. అది విజయవంతం కావాలని కోరుకుంటున్నాను.
సంపత్ రెడ్డి గారు, కృష్ణన్న గారు, నిరంజన్ రెడ్డి గారు అన్న.
అన్న, ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
మా కోరిక ఏంటంటే మన సింగరేణి కంపెనీలో దాదాపుగా 27 సంవత్సరాల నుంచి పెన్షన్ రివైజ్ రివైజ్ అని కార్మికులు, సంఘాలు, యూనియన్ నాయకులు అందరూ మొత్తుకుంటున్నారు. కానీ ఇది కావట్లేదు. దయచేసి మిగతా అన్ని కంపెనీలలో 5 సంవత్సరాలకు, 10 సంవత్సరాలకు, 3 సంవత్సరాలకు పెన్షన్ రివైజ్ అవుతున్నది. కానీ సింగరేణి కంపెనీలో రివైజ్ కావట్లేదు. కాబట్టి పెన్షన్ కంపల్సరీ రివైజ్ చేయాలని మా యొక్క ఆలోచన, మా యొక్క కోరిక. రిటైర్డ్ కార్మికులు చాలా ఇబ్బందులు ఉన్నారు.
Thank you Dharmapuri గారు. అన్న రాజన్న, అన్న రెడీ.
ఈ హాస్పిటల్ గురించి ఏం చెప్పాలి? ఉత్తమ అన్లిమిటెడ్ ఉన్నట్టు చూడండి.
ఓకే.
ఓకే, సింగరేణి కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
ఐక్యత వర్ధిల్లాలి.
రిటైర్డ్ సింగరేణి ఐక్యత వర్ధిల్లాలి.
అన్న కంప్లీట్. Thank you అన్న. అందరు వచ్చినందుకు, ఈ సమావేశం విజయవంతం చేసినందుకు అందరికీ ఓట్ ఆఫ్ thanks చెప్తూ ఈ సమావేశం ఇంతటితో. Okay okay.